M news కి స్వాగతం. రాజానగరం నియోజకవర్గానికి చెందిన బీసీ నాయకులు బర్ల బాబురావు మీడియాతో బలహీన వర్గాల ఆత్మగౌరవం కొరకు తాను సార్వత్రిక ఎన్నికల్లో ఇండిపెండెంట్ గా రాజానగరం నియోజకవర్గం నుంచి రాబోయే ఎన్నికల్లో పోటీ చేస్తున్నానని, ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా అగ్రకులాలకే సీట్లు కేటాయించారని, నేటికి బలహీన వర్గాలు బ్రతుకులు మారలేదని, అందుకే తాను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తానన్నారు.
రాజానగరం నియోజకవర్గంలో ఒక లక్ష యాభై ఐదు వేల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలున్న నియోజకవర్గంలో దశాబ్దాలుగా అగ్రకులాలు పాలించడం బాధాకరం. సుమారుగా దశాబ్ద కాలం నుంచి బర్ల బాబురావు అనే నేను, అయ్యా ఇక్కడ బలహీన వర్గాలు ఓట్లు ఎక్కువ ఉన్నాయి, జనాభా దామాషా పద్ధతిలో బీసీ నాయకులకి ఇక్కడ సీటు కేటాయించాలని తెలుగుదేశం పార్టీకి చెప్పడం జరిగింది. ఎందుకంటే రాజకీయ పార్టీలన్నీ కూడా ఇక్కడ బలహీన వర్గాలకు సీట్లు ఇవ్వాలని ప్రధానంగా మనం డిమాండ్ చేయడం జరిగింది. కానీ రాజకీయ పార్టీలన్నీ కూడా పెడచెవిన పెట్టి ఈవేళ మళ్ళీ అగ్రకులాలకే ఇక్కడ సీట్లు కేటాయించడం వల్ల దీన్ని బలహీన వర్గాల ప్రతినిధిగా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈవేళ బర్ల బాబురావు అనే నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా రాజానగరం నియోజకవర్గం నుంచి నిలబడడం జరుగుతూ ఉంది. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి దశాబ్దాలు గడుతున్న నేటికి బలహీన వర్గాలు బతుకులు మారడే మారలేదనడానికి నిదర్శనం రాజానగరం నియోజకవర్గం. అందుకనే బలహీన వర్గాల ప్రతినిధిగా మన ఓటు మన సీటు అనే విధాన వినాదంతో ఈవేళ ఇరవై నాలుగు ఎన్నికల్లో మనం నుంచొని అత్యధిక మెజార్టీతో ఈ నియోజకవర్గాన్ని కైవసం చేసుకొని రాజకీయ పార్టీలు కనువిప్పు కలిగించడమే కాకుండా మా బలహీన వర్గాల బతుకులు కూడా మార్చే ప్రయత్నం జరుగుతుందని ఈవేళ పత్రికా ముఖంగా మనం తెలియజేయడం జరుగుతూ ఉంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ త్రీ సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.